హాయ్ అండి, నమస్తే. నేను మీ కృష్ణ. ఈరోజు మన వీడియోలో అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన బెల్లం పరమాన్నం చేసి చూపిస్తున్నానండి. ఇది పాతకాలం పద్ధతిలో చేసి చూపిస్తున్నాను. పాలు విరగకుండా నోటికి కమ్మగా రుచిగా చాలా బాగుంటుందండి. పండగల టైంలో చాలా సులభంగా తయారు చేసేయచ్చు, ఎక్కువ టైం కూడా తీసుకోదు. ఈ బెల్లం పరమాన్నం ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు పరమాన్నం చేసుకోవడానికి ముందుగా రైస్ ఒక 5 నిమిషాల పాటు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇలాంటి ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు రైస్ వేసుకోండి. ఇంట్లో వాడుకున్న రైస్తో చేసుకోవచ్చు, లేదు అంటే రేషన్ రైస్తో కూడా చేసుకోవచ్చు. ఇలా ఒక కప్పు రైస్ వేసుకున్నాక సేమ్ అదే కప్తో పావు కప్పు వరకు సగ్గుబియ్యం వేయండి. నేనైతే చిన్న సగ్గుబియ్యం వేస్తున్నానండి. పెద్ద సగ్గుబియ్యం ఉంటే పెద్ద సగ్గుబియ్యం కూడా వేసుకోవచ్చు. పెద్ద సగ్గుబియ్యం వేసినప్పుడు మాత్రం ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇలా సగ్గుబియ్యం వేయడం వల్ల పరమాన్నం జిగురొచ్చి నోటికి చాలా రుచిగా ఉంటుంది. పాతకాలంలో ఎక్కువగా పరమాన్నం చేసినప్పుడు సగ్గుబియ్యం వేసే చేసేవారండి మా అమ్మమ్మ నానమ్మ వాళ్ళు. చాలా రుచిగా ఉండేది. ఇలా 2-3 సార్లు వరకు డస్ట్ పోయేలా వాష్ చేసుకున్నాక మళ్ళీ వాటర్ వేసుకుని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. బియ్యం సగ్గుబియ్యం నానేలోపు డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి ఇలాంటి ఒక బౌల్ పెట్టుకొని 2 స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోండి. ఇలా నెయ్యి హీట్ అయ్యాక ఒక గుప్పుడు కొబ్బరి వేసుకోవాలి. పచ్చి కొబ్బరి చిన్న ముక్కలా కట్ చేసుకుని వేసుకోండి. పరమాన్నంలో కొబ్బరి ముక్కలు తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పరమాన్నం ఎంత తిన్నా తినాలనిపిస్తుంది. ఇలా కొబ్బరి ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసుకున్నాక ఒక 2 మినిట్స్ వరకు సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. చూసారు కదా, కొంచెం ఇలా కొబ్బరి ముక్కలు ఫ్రై చేసుకున్నాక జీడిపప్పు కిస్మిస్ వేసుకోవాలి. ఇలా జీడిపప్పు కిస్మిస్ వేసుకుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి ముక్కలు ఎంత బాగా ఫ్రై అయితే అంత బాగుంటుందండి. ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకొని తీసుకున్నాక సేమ్ అదే బౌల్లో ఇప్పుడు పాలు వేసుకోవాలి. నేనైతే హాఫ్ లీటర్ వరకు తీసుకున్నానండి. బాయిల్ చేసుకున్న మిల్కే వేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే డైరెక్ట్గా పచ్చి పాలు కూడా తీసుకోవచ్చు. బాయిల్ చేసుకున్న మిల్క్ తీసుకుంటే ఒక పొంగు వచ్చే వరకు బాయిల్ చేసుకుంటే సరిపోతుందండి. అదే మీరు బాయిల్ చేసుకోకుండా డైరెక్ట్గా పచ్చి పాలు తీసుకుంటే కనుక 3 పొంగులు వచ్చే వరకు బాయిల్ చేసుకోవాలి. ఇలా ఒక పొంగు వచ్చే వరకు బాయిల్ చేసుకున్నాక ఇప్పుడు రైస్ వేసుకోండి. ముందుగా ఒక 5 నిమిషాల పాటు నానబెట్టుకున్నాం కాబట్టి చాలా తొందరగా ఉడికిపోద్దండి. ఇలా రైస్ మొత్తం వేసుకొని ఒకసారి గరిటతో కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రైస్ కంప్లీట్గా కుక్ అయ్యే వరకు బాయిల్ చేసుకోండి. ఇలా రైస్ ఉడుకుతున్నప్పుడే మిడిల్లో ఒకసారి కలుపుకుంటూ చెక్ చేసుకోండి. ఇంకా కొంచెం లైట్గా పలుకులా ఉంది కాబట్టి ఇంకొక 2 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి.
ఇలా రైస్ కంప్లీట్గా ఉడికిపోయాక ఇప్పుడు 3 వరకు యాలక్కలు వేసుకోండి. మీరు కావాలనుకుంటే పచ్చకర్పూరం కూడా వేసుకోవచ్చు. టెంపుల్ స్టైల్లో మంచి ఫ్లేవర్ వస్తుంది. చాలామందికి బెల్లం పరమాన్నం చేసినప్పుడు పాలు విరిగిపోతాయి కదండి. ఇలా రైస్ కంప్లీట్గా ఉడికిపోయాక పాలు కూడా దగ్గరికి ఇంకిపోవాలి, అప్పుడే బెల్లం వేసుకోండి. కొంచెం పాలు ఉన్నప్పుడైనా మీరు బెల్లం వేసుకుంటే ఎవరికైనా విరిగిపోద్దండి. ఇలా పాలు మొత్తం ఇలా రైస్లోకి ఇంకిపోయే వరకు కుక్ చేసుకున్నాక అప్పుడు బెల్లం వేసుకోవాలి. కప్పున్నర వరకు బెల్లం వేసుకోండి. నా దగ్గర బెల్లం పొడి ఉందని బెల్లం పొడి వేసుకుంటున్నాను. మీ దగ్గర బెల్లం ఉంటే తురుముకొని వేసుకోవచ్చు. బెల్లం వేసుకున్నప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకుని అప్పుడు వేసుకోండి. ఇలా బెల్లం వేసుకున్నాక ఒకసారి గరిటతో కలుపుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు అలా వదిలేసేయాలి. ఇప్పుడు 1 టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి కొంచెం ఎక్కువ తిన్న వాళ్ళైతే 2 స్పూన్స్ కూడా వేసుకోవచ్చండి. పరమాన్నంలో నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత రుచిగా ఉంటుంది. నెయ్యి వేసుకొని ఒకసారి కలుపుకున్నాక ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోండి. ఇలా కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, కిస్మిస్ వేసుకొని ఒకసారి కలుపుకున్నాక వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. పరమాన్నం ఎప్పుడు చేసుకున్నా కొంచెం జిగురొచ్చే వరకు కుక్ చేసుకుంటే దాని టేస్టే వేరండి. అప్పుడే మీకు అసలైన పరమాన్నం రుచి తెలుస్తుంది. చూడండి, వేడివేడిగా బెల్లం పరమాన్నం రెడీ అయిపోయింది. ఇలా పాతకాలం పద్ధతిలో ఒకసారి చేయండి, అందరికీ నచ్చుతుంది. పూజల్లో కూడా ప్రసాదంలా నైవేద్యంలా చేసి పెట్టడానికి కూడా తొందరగా అయిపోద్ది. ఎలాంటి డౌట్ పడకుండా ఎప్పుడు చేసినా పరమాన్నం కమ్మగా రుచిగా రావాలంటే ఒకసారి ఈ విధంగా చేశారంటే చాలా బాగా వస్తుందండి. పాలు కూడా విరగకుండా క్రీమీ టెక్స్చర్ లాగా చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా పరమాన్నం. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. డైలీ నేను పోస్ట్ చేసిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇంకా కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye friends, thanks for watching.